హాయ్ అండి. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారండి, బ్లౌజ్ కైనా లాంగ్ ఫ్రాక్ అయినా మనం ఒకేలాగా కటింగ్ చేసుకోవాలని. అలా చేసుకోకూడదండి. బ్లౌజ్ అనుకోండి బాడీకి అద్దినట్టు కట్టుకుంటాము, పైగా ముడతలు కూడా వస్తే బాగోదు కాబట్టి ఆ ఫిట్టింగ్ వేరే ఉంటుంది. అదే ఇది వచ్చేసి మనకి ఫ్రాకులకి కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. మరీ బాగా టైట్గా పట్టేసి వేసుకుంటే బాగోదు. అలా అని చెప్పేసి మరీ ముడతలు వచ్చేలా కూడా వేసుకోలేం కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మీరు ఒక డీప్ నెక్ బ్లౌజ్ తీసుకున్నారు, డీప్ నెక్ డ్రెస్ తీసుకున్నారు, రెండు డీప్ నెక్కే. అయితే అది చిన్న సైజు బ్లౌజ్ అనుకోండి బ్లౌజు, అదే మీరు పెద్ద సైజు లాగా తీసుకోవాలన్నమాట. పెద్ద సైజు అయితే ఇంకా పెద్ద సైజు లాగా అలా మారుతూ ఉండాలండి. డీప్ నెక్ బ్లౌజ్ అయితే, బోట్ నెక్ బ్లౌజ్ అయినా కూడా అంతే, కొంచెం ఫ్రీ సైజుగా కుట్టుకోవాలండి. అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అయితే ఇది వచ్చేసి 30 సైజు ఫ్రాక్ అండి. అయితే దీనికి మనం మామూలు నెక్ అనమాట, 5.5 తీసుకుంటాం యాక్చువల్గా బ్లౌజ్కి అయితే. ఇది ఫ్రాక్ కాబట్టి నేను 6.5 ఇంచులు తీసుకున్నాను. అలా ఉంటుందన్నమాట. అలా చేంజెస్ చేయాలి, లేదంటే పట్టేస్తుంది, చంకల దగ్గర పట్టేసి అసలు మనకి ఊపిరి కూడా ఆడదు, అలా ఉంటుంది. వీడియో ఉంది చూడండి.